హాయ్ అండి, ఈరోజు మటన్ కూర అండ్ చపాతి. మటన్ని సన్నగా స్లైస్ లాగా కోసుకొని మంచిగా ఒక 3-4 టైమ్స్ని వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లో ఆ మటన్కి ఎంత సరిపోతుందో అంతమేని మనం సాల్ట్ను వేసుకోవాలి. నెక్స్ట్ పసుపు వేసుకోవాలి. నేను పసుపు కొంచెం ఎక్కువనే వేసుకుంటానండి మటన్లో, నాకు చాలా ఇష్టం పసుపు ఎక్కువ వేసుకోవడం. వీటిని మొత్తం ఆ మటన్కి పట్టుకునే విధంగా ఉప్పు అండ్ పసుపు కొంచెం అట్లా మ్యారినేట్ లాగా చేసుకోవాలి. మటన్ని మంచిగా మ్యారినేట్ చేసుకున్న తర్వాత మటన్కి నీచు వాసన రాకుండా ఉల్లిగడ్డల స్లైస్ వేసుకుని 7-8 విజిల్స్ పెట్టుకుందాం. చూడండి ఎంత మంచిగా ఉడికిందో, ఎంత మెత్తగా ఉడికిందో, మంచిగా ఉడికింది, చాలా బాగా ఉడికి. నెక్స్ట్ బాండీలో ఆయిల్ వేసుకోవాలి. దానిలో జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. నాకు ఇష్టం అండి, ఏ రెసిపీలో అయినా కానీ ఇవి ఖచ్చితంగా వేసుకుంటాను. నెక్స్ట్ కరివేపాకు బదులు బిర్యానీ ఆకు వేసుకోవాలి. మంచిగా అవి ఫ్రై కావాలి. నెక్స్ట్ తర్వాత మనం కరివేపాకు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిగడ్డ టమోటా ప్యూరీ వేసుకొని మంచిగా వేపుకోవాలి. వాటిలో ఉన్న పచ్చి వాసన అంతా పోయే విధంగా మంచిగా వేపుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. మంచిగా మొత్తం కలుపుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరి ఒకసారి మంచిగా కలుపుకోండి. తర్వాత ధనియా పౌడర్, దానిలో ఉన్న స్మెల్ కూడా కర్రీకి పట్టేలాగా వేసుకొని మనం మటన్ ఉడకబెట్టిన మటన్ వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. వెంటనే కారం కూడా వేసుకోవాలి. మన మటన్కి మొత్తం ఇదల్లా అబ్జర్వ్ చేసుకోవాలి. మొత్తం ఇట్లా కలిపేసుకోవాలి. దీంట్లో మటన్ ఉడకబెట్టిన వాటర్ వేసుకోవాలండి తగినంత. మంచిగా ఉడకాలి కదా, మంచిగా ఉడుకుతుంది చూడండి. దాంట్లో బాగా ఫ్రెష్గా తీసిన కొత్తిమీరను వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. 2 నిమిషాలు వదిలేస్తే కొత్తిమీర ఫ్లేవర్ మొత్తం కర్రీకి పట్టుకుంటుంది మంచిగా. ఫైనల్గా మన మటన్ కర్రీ రెడీ అయిపోయింది. సూపర్ కదా మటన్ కర్రీ. నెక్స్ట్ బౌల్లో గోధుమ పిండి తీసుకోవాలి. మంచిగా కొద్దిగా ఉప్పు, నెక్స్ట్ హాట్గా ఉండే ఆయిల్ మొత్తం ఈవెన్గా కలుపుకోవాలి. మన చపాతీ పిండిని తగినంత వాటర్ వేసుకొని కలుపుకోవాలి. నీట్గా ఒక ముద్ద కన్సిస్టెన్సీ వచ్చేంత దాకా వీటిని ఒక ముద్దలాగా చేసుకొని మంచిగా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకున్నాక ఒక చిన్న బౌల్ తీసుకొని వాటిని చపాతీ చేయడానికి రెడీ చేయండి. మంచిగా చపాతీని తిక్కుకోవాలి చపాతీ కర్రతో. ఎంత బాగా వస్తుందో సాఫ్ట్గా హాట్ ఆయిల్ వేసినందుకు మన చపాతీలు రెడీ అన్నమాట. వీటిని మనం పెన్నం మీద ఏం చేసుకుందాం. గ్యాస్ మీద పెన్నం పెట్టేసుకొని చపాతీ వేసేసుకుందాం.
మంచిగా వేసుకున్నాక చూడండి ఎంత బబుల్స్ వస్తున్నాయో. తిరిగేసుకున్నాక కొంచెం లైట్గా మనం ఆయిల్ వేసేసుకుందాం చపాతీ మీద. ఎంత క్యూట్ బబుల్స్ వస్తున్నాయి చూడు చపాతీ మీద. అట్లా టూ సైడ్స్ ఆయిల్తో మనం అప్లై చేసుకొని మొత్తం ఈవెన్గా చపాతీని కాల్చుకోవాలి. చాలా బాగా వస్తుంది చపాతీ, స్మూత్గా ఉంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి చపాతీ పిండి పిసకడం. ఈవెన్గా చపాతీ కాలింది చూడండి, ఎంత బాగా కనిపిస్తుందో చూడ్డానికి, మంచిగా పొంగుతుంది కూడా. వీటిని ఇంకా పక్కకు తీసేసుకుందాం చపాతీని. చూడండి, ఆయిల్ వేసుకుంటూ మనం మంచిగా దీనిలో ఇరువైపులా ఈవెన్గా కాల్చుకోవాలి. చాలా బాగా పెన్నం మంచిగా హీట్ అయింది, తీసేసుకోవాలి చపాతీని. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి చపాతీ. అలా అన్ని చపాతీలను నీట్గా మనం పెన్నం మీద వేయించుకోవాలి. చాలా బాగా వచ్చాయి చూడండి చపాతీలో. చూపించినట్టు పిండిని కలుపుకోండి, ఎంత మంచిగా వచ్చాయో చూడండి, క్రిస్పీగా సాఫ్ట్గా ఉన్నాయి చపాతీ. ఫైనల్ లుక్ ఇదనమాట. Mutton curry and chapati final touch ఇది. చాలా బాగుంది మటన్ కర్రీ అండ్ చపాతీ. ఇలా చపాతీని తీసుకొని మటన్ చాలా మంచిగా ఉడికింది, చాలా స్పైసీగా కనిపిస్తుంది. ఇలా చపాతీతో మటన్ ముక్కను తీసుకొని తింటుంటే సూపర్గానుంది. చాలా స్పైసీగా కనిపించినంత టేస్టీగా కూడా ఉంది. ఎంత బాగుందో చూడండి, అసలు గ్రేవీ భలే సెట్ అయింది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. గ్రేవీగా అసలు సాఫ్ట్గా అసలు మటన్ చాలా సూపర్ ఉంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. చాలా సూపర్ ఉందండి, ఒక్కసారి ట్రై చేయండి. ముక్క కూడా జ్యూసీ లాగా ఉంది.